పొడవాటి జుట్టుతో యాడ్స్లో కనిపిస్తూ ఆ ఆయిల్ వాడటం వల్ల మీ జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుంది అంటూ వస్తున్న ప్రకటనలు చూసే ఉంటారు. ఆదివాసీలమంటూ ప్రత్యేకంగా తయారు చేసిన hairoil గురించి చెబుతుంటారు. గత కొంతకాలంగా ఈ ఆయుర్వేద ఆయిల్ గురించిన వార్త చాలా వైరల్గా మారింది. అయితే hairoil తయారు చేసే అసలైన ఆదివాసీలు ఎవరు, వారు ఎక్కడ ఉంటారో తెలుసా?
नमस्ते, हम hakki pikki Adivasi herbal hair oil से बात कर रहे हैं। ये जो तेल है, ये तेल को हम एक सौ आठ तरीका की जड़ी बूटियों से बनाते हैं। इससे झड़ने टूटने वाला बाल को रुकावट करता है, घना ग्रोथ से लंबे से बाल बढ़ाता है, नया बाल उगाता है, बालों को जड़ों से मजबूत करता है। ये तेल को छोटे बच्चे से लेकर बड़े बुजुर्ग भी लगा सकते हैं। हंड्रेड परसेंट रिजल्ट रहता है, फायदा वाला तेल।
Adivasi hair oil తయారు చేసే ఈ గిరిజనులు hakki pikki. హక్కీ పిక్కీలు ఎవరంటే, హక్కీ పిక్కీస్ అనే పదానికి కన్నడ భాషలో హక్కీ అంటే పక్షి అని మరియు పిక్కి అంటే పట్టుకునేవారు అని అర్థం. వీరు ఒక రకమైన పాక్షికమైన సంచార తెగ. ఈ తెగవారు పక్షులను పట్టేవారు కాబట్టి వీరు చేసే పనిని బట్టి వీరికి ఆ పేరు వచ్చింది. కర్ణాటకలోని ప్రధానమైన గిరిజన కమ్యూనిటీలలో ప్రధానమైన తెగ. ఈ తెగకు చెందిన మరికొంతమంది భారతదేశంలోని పశ్చిమ మరియు దక్షిణ రాష్ట్రాల్లో కూడా నివసిస్తున్నారు. వీరు ఎక్కువగా అటవీ ప్రాంతాలకు సమీపంలో నివసిస్తూ ఉంటారు. hakki pikki కమ్యూనిటీకి చెందిన వీరు ఎక్కువగా ఉత్తర భారతదేశం నుంచి వలస వచ్చారు. వాస్తవంగా వీరు గుజరాత్, హర్యానా ప్రాంతానికి చెందినవారు. రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం ఈ తెగవారి మొత్తం జనాభా ఎనిమిది వేల నాలుగు వందల పద్నాలుగు మంది మాత్రమే. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వీరి జనాభా పదకొండు వేల ఎనిమిది వందల తొంభై రెండుకు చేరింది. పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత వీరి ప్రధాన వృత్తి అయిన పక్షుల వేటను వదిలి వ్యవసాయం చేయడం ప్రారంభించారు. గ్రామాల్లో సైకిళ్లపై తిరుగుతూ కత్తులు, కొడవళ్ళు పదును పెట్టడం వంటి పనులు చేస్తున్నారు. వీటితో పాటు మూలికలను కూడా అమ్ముతున్నారు. hakki pikki తెగవారు ఎక్కువగా కర్ణాటకలోని శివమొగ్గ, దేవనగిరే, మైసూరు జిల్లాల్లో ఉంటారు. దక్షిణాది ప్రాంతంలో నివసిస్తున్నప్పటికీ వీరు ఇండో ఆర్యన్ భాషను మాట్లాడతారు. వారి మాతృభాష వాగ్రి. పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత అడవి నుంచి బయటకు వచ్చి జీవనాధారం కోసం అడవి మూలికలతో ప్రత్యేకంగా తయారు చేసిన హెయిర్ ఆయిల్స్, ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ తయారు చేసి అమ్మడం ప్రారంభించారు. అడవిలో దొరికే వనమూలికలతో తయారు చేయడం వల్ల వీటికి కాలక్రమేణా ప్రత్యేక గుర్తింపు లభించింది. వీరి ప్రోడక్ట్స్కి మంచి డిమాండ్ కూడా దొరికింది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకపోవడం వల్ల ఎంతోమంది వాడేందుకు ఇష్టపడుతున్నారు. దీంతో వీరికి ప్రత్యేక గుర్తింపు దక్కింది. ప్రస్తుతం హక్కీ పిక్కీలు తయారు చేసిన హెయిర్ ఆయిల్స్, ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్కు ప్రత్యేక డిమాండ్ ఉంది. ఆదివాసీలు తయారు చేసే ఈ ప్రోడక్ట్స్కు విదేశాల్లోనూ మంచి డిమాండ్ ఉంది.